Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ పరోటా. 2 ఆనియన్స్ ఉంటే చాలు, ఇంట్లోనే ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఆనియన్ పరాటాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్స్గా అయినా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెసిపీని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో 1.5 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకొని అంతా కలపాలి. తర్వాత కొన్ని నీళ్ళను పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా కలుపుకున్నాక కొంచెం నూనె రాసి ఈ పిండిని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం 2 ఆనియన్స్ని సన్నగా తరిగినవి తీసుకోవాలి. ఇవి మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం ముక్కని కచ్చపచ్చగా దంచుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత అందులోనే హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ స్టఫింగ్లో నీళ్లు ఊరుతాయి కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్ల పుట్నాలను తీసుకొని మిక్సీ పట్టుకొని ఈ స్టఫింగ్ ఉన్న గిన్నెలోకి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పుట్నాలకు బదులుగా శనగపిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టఫింగ్ని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా తయారు చేసిన ఈ స్టఫింగ్ని 2 నుంచి 3 గంటలు పక్కన పెట్టినా కానీ ఉల్లిపాయ నుండి నీళ్ళు ఊరవు. ఊరినా కానీ పుట్నాల పిండి అనేది పీల్చుకుంటుంది. సో ఇలా మొత్తానికి ఇలా స్టఫింగ్ని తయారు చేసుకున్నాక మనం కలిపెట్టిన పిండిని తీసుకొని మరొకసారి కలుపుకుందాం. పిండి బాగా నాని సాఫ్ట్గా అయింది. ఇప్పుడు చిన్న బాల్ అంత పిండిని తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. తర్వాత పొడి పిండిని తీసుకొని పొడి పిండిలో డిప్ చేసుకోవాలి. తర్వాత రోల్ చేసుకోవాలి. రోలింగ్ అనేది మరీ పెద్దగా కాకుండా చిన్న పూరీ సైజ్ అంతా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నాక పూరీని చేతిలోకి తీసుకొని ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న స్టఫింగ్ని తీసుకుందాం. స్టఫింగ్ మరీ తక్కువ కాకుండా 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవాలి. ఇప్పుడు చుట్టూ ఉన్న పిండిని ఇలా దగ్గరికి అంటూ ఎక్కడా కూడా ఓపెన్ అవ్వకుండా బాగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా మనం చుట్టూ తిప్పుతూ దగ్గరగా తీసుకొస్తే పైన ఎక్స్ట్రా పిండి అనేది మిగులుతుంది. ఇప్పుడు పైన వచ్చిన ఎక్స్ట్రా పిండిని తీసేసి మళ్ళీ రోల్ చేసుకోవాలి. అలాగే లోపల ఉన్న స్టఫింగ్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవ్వడం కోసం అరచేత్తో నొక్కితే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా చేసిన తర్వాత కొంచెం పొడిపిండిని తీసుకొని పైన కింద పొడిపిండిని అప్లై చేస్తూ రోల్ చేసుకోవాలి.
అయితే ఒక పక్క రోల్ చేసుకున్నాక నెక్స్ట్ ఇంకో పక్క రోల్ చేసుకోవాలి. ఇలా పొడిపిండి అప్లై చేస్తూ బాగా రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా పరాటాలు ఎలా ఉంటాయో అలా చేసుకోవాలి. చూడండి, ఇలా మీడియం థిక్నెస్ వచ్చేదాకా రోల్ చేసుకున్నాక పైన పిండిని కాస్త దులిపి తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని పెనం బాగా వేడయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని పరాటాని రెండు సైడ్ల దోరగా కాల్చుకొని నెయ్యి వేస్తూ రెండు సైడ్లు మంచిగా కాల్చుకోవాలి. ఇలా బాగా కాల్చుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగతా పరాటాలను కూడా చేసుకోవాలి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.